A P liquor scam ఎంత సెన్సేషనల్ అయిందో మనందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు ధనుంజయ రెడ్డి గారి బినామీ కూడా ఆయనకు సంబంధించిన విషయాలు ఇప్పుడు హాట్ టాపిక్గా మారాయని చెప్పాలి. సో ఎవరు ఏంటి ఒకసారి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి పొలిటికల్ అనలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. Welcome చెప్దాం. Hello sir.
Hello.
ఏంటి సార్ ఈ బినామీ అంటే ఈ- ఈయనకు కూడా ఏమన్నా ఎట్లా ఉంది సార్ అసలు ఈ కేసెస్ గురించి?
ధను ధనంజయ రెడ్డి ఆ రోజున కీలకంగా వ్యవహరించారు, shadow సీఎంగా వ్యవహరించారు.
Yes
ఆయన ఐఏఎస్.
yes
Jaganmohan రెడ్డికి కళ్ళు చెవులు ముక్కు అన్నీ తానే వ్యవహరించాడు.
yes sir.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని కలవాలంటే కనుక ముందు ధనంజయ రెడ్డి గారి పర్మిషన్ తీసుకుంటే తప్ప జగన్మోహన్ రెడ్డి గారిని కలిసే అవకాశం లేదనేది అప్పట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అనేక సందర్భాల్లో ప్రైవేట్గా మాట్లాడుకుంటున్నటువంటి అంశం.
Yes
so అంత ఇంపార్టెన్స్ ధనంజయ రెడ్డి గారికి ఉంది. ధనంజయ రెడ్డి గారి బినామీ అంటే అనేక మంది బినామీలు ఉన్నారనేది సిట్ అనుమానిస్తుంది. వాళ్ళల్లో ఒకళ్ళు ఈ Dega Prabhakar Reddy అని అతను.
yes
ఈ Dega Prabhakar Reddy గారికి అను ధనంజయ రెడ్డికి మధ్య జరిగినటువంటి కాన్వర్జేషన్ ఏదైతే ఉందో, ఫోన్ కాన్వర్జేషన్ కానీ లేదంటే వీళ్ళిద్దరు కలిసినటువంటి సందర్భాలు కానీ సాంకేతిక పరంగా ఏమున్నాయో అవన్నింటినీ ఎవిడెన్స్ బయటికి తీశారు సిట్ పోలీసులు.
ఓకే.
తీసి ఇప్పుడు Dega Prabhakar Reddy విచారిస్తున్నారు నిన్నటి నుంచి. విచారిస్తే ఆయన చెప్పింది దాని ప్రకారం ఏంటంటే, ధనంజయ రెడ్డి గారికి సంబంధించినటువంటి ఆస్తుల్ని నెల్లూరు జిల్లా విడవలూరు అనేటువంటిది ఒక ప్రాంతం ఉంది. ఆ విడవలూరు దగ్గర కొన్ని వందల ఎకరాల భూములు కొన్నారు. నెల్లూరు జిల్లా పరిధిలో కొన్ని వందల ఎకరాల భూములు కొన్నారు. ఆ భూములకు సంబంధించి రిజిస్ట్రేషన్ జరిగినటువంటి తేదీ, ఆ రిజిస్ట్రేషన్కి వచ్చినటువంటి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి, వీటన్నిటిని కూడా బయటికి తీస్తున్నారు.
ఓకే.
వీటన్నిటిని బయటికి తీసినప్పుడు అసలు ప్రభాకర్ రెడ్డి, డేగా ప్రభాకర్ రెడ్డికి ఈ డబ్బు అంతా ఎక్కడి నుంచి వచ్చింది? అతను మామూలు సామాన్యమైనటువంటి ఫ్యామిలీకి సంబంధించినటువంటి వ్యక్తి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్త.
ఓకే.
మరి అతనికి ఇంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది? కొన్ని వందల ఎకరాలు పొలం కొనుగోలు కొనుగోలు చేసే అంత ఆర్థిక పరిస్థితి ఆయనకి ఎక్కడి నుంచి వచ్చింది అనే దాని మీద ఇప్పుడు సిట్ పోలీసులు విచారణ చేస్తూ ఉన్నారు.
Yes.
ఇప్పుడు ఆయన కొంత సమాచారం చెప్పాడు, ధనంజయ రెడ్డి గారికి సంబంధించినటువంటి సమాచారం చెప్పారు. బినామీగా ఆయన వ్యవహరించారనేది ఆయనే ఒప్పుకున్నారనేది ఇప్పుడు వస్తున్నటువంటి న్యూస్ ఇది సోషల్ మీడియాలో.
Yes.
సరే, పోలీసులు అయితే ఇప్పటివరకు ఏది కూడా చెప్పలేదు కదా అప్డేటు. వాళ్ళకి తెలిసినటువంటి సమాచారం, వాళ్ళ విచారణలో సేకరించినటువంటి సమాచారాన్ని షార్ట్ షీట్ రూపంలో రెండు షార్ట్ షీట్లు వేశారు. ఫస్ట్ షార్ట్ షీట్ వేశారు, దానికి అనుబంధమైన షార్ట్ షీట్ కూడా వేశారు. మూడో షార్ట్ షీట్ వేయటానికి కూడా సిద్ధమవుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో డిఫాల్ట్ Bail తోటి ముగ్గురు బయటకు వచ్చారు. ఎవరెవరు? ధనంజయ రెడ్డి గారు Bail మీద బయటకు వచ్చారు. డిఫాల్ట్ బే డిఫాల్ట్ Bail అని చెప్పి తొంభై రోజులు అయిన తర్వాత ఆటోమేటిక్గా ఎవరికైనా బై డిఫాల్ట్ వచ్చేస్తుంది Bail.
Okay.
అలా వచ్చినటువంటి వాళ్ళలో ధనంజయ రెడ్డి గారు ఉన్నారు, అలాగే బాలాజీ గోవిందప్ప ఉన్నారు, కృష్ణమోహన్ రెడ్డి గారు ఉన్నారు. వీళ్ళ ముగ్గురు జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితులు.
Yes.
తాడేపల్లిలో వీళ్ళు ముగ్గురు తాడేపల్లిలో ఇద్దరు ఉంటారు. ఒకళ్ళేమో భారతీ సిమెంట్లో ఉంటారు. భారతీ సిమెంట్కి పర్మనెంట్ డైరెక్టర్ బాలాజీ గోవిందప్ప గారు. కృష్ణమోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారికి ఓఎస్డి. ప్రతి అంశం ఆయనకు తెలుసు. ఆయనకు వచ్చే ప్రతి ఫోన్ కూడా ఈయన రిసీవ్ చేసుకుని ఆయనకి ఇస్తారు. లాస్ట్కి వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసులో గొడ్డల పోటు లేదంటే గుండెపోటు అనేటువంటి విషయం ఫోన్ కాల్ కూడా ఈయనకే వస్తే ఈయనే అందించాడు అనేది అప్పట్లో సిబిఐ విచారించింది కృష్ణమోహన్ రెడ్డి గారిని. ఇక ధనుంజయ రెడ్డి గారి గురించి చెప్పాలంటే ధనుంజయ రెడ్డి గారిది అసలు సర్వస్వం ఆయనే, మూలస్తంభం.
ఎస్
దేనికి? తాడేపల్లికి, తాడేపల్లి హౌస్కి మూలస్తంభం. ఆ మూలస్తంభాన్ని దాటి వెళ్తేనే జగన్మోహన్ రెడ్డి గారి కనిపిస్తారు, మూల విరాట్ కనిపిస్తారు అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అందరూ మాట్లాడుకుంటున్నటువంటి, ఆల్మోస్ట్ అందరూ అందరూ మాట్లాడుకుంటున్నటువంటి అంశం గత ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి.
ఎస్ సార్, ఇప్పుడు ఈ లిక్కర్ స్కామ్లో ఉన్న వాళ్ళ ప్రతి ఒక్కరికి ఇట్లాగే బినామీలు పెట్టుకొని చేశారనుకోవచ్చా మనం?
ఆల్మోస్ట్ అంతే కదా. ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఉన్నారు, ఇప్పుడు ఆయన జైల్లో ఉన్నారు. ఇప్పుడు ఆయన కూడా కొంతమంది ఆయన పిఏలు లేదంటే ఇతరత్ర వాళ్ళతో బినామీలతోటి మొత్తం నడిపాడు అనేది కదా ఆయన మీద ఉన్నటువంటి అభియోగం కూడా.
ఎస్
ఇప్పుడు ఆయన కుమారుడు మోహిత్ రెడ్డిని arrest చేస్తారన్నారు. మోహిత్ రెడ్డి మోహిత్ రెడ్డిని విచారించారు, కానీ ఇంతవరకు arrest చేయలే చేయలేదు సిట్. అలాగే సజ్జల రామకృష్ణారెడ్డి గారి కుమారుడు సజ్జల భార్గవ రెడ్డి, ఆయన ఆయన కూడా ఈ దీంట్లో ఉన్నారు, ఈ లాబింగ్లో డబ్బులు తరలించే దాంట్లో ఉన్నారు. సూట్ కేసు కంపెనీలు అన్నీ కూడా వీళ్ళు సూట్ కేసు కంపెనీల్లో డబ్బులు తరలించారు అనేది వీళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉన్నది అనుమానిస్తూ సిట్ పోలీసులు విచారణ కూడా చేశారు. వీళ్ళు arrest అవుతారు, రేపు ఎల్లుండి arrest అవుతారని చెప్పేసి దాదాపు నాలుగు రోజుల కింద మనం ప్రస్తావించుకున్నాం.
ఓకే.
కానీ ఇంతవరకు arrest లేదు.
ఎస్
arrest లేకపోగా బై డిఫాల్ట్ Bail ముగ్గురికి వచ్చేసింది. వాళ్ళకి Bail వచ్చింది కాబట్టి మాకు కూడా Bail అని చెప్పేసి మిగతా వాళ్ళు కూడా Bail Petetion వేస్తున్నారు, వేశారు కూడా. ఇదంతా ఇప్పుడు జరిగింది. విచిత్రమైనటువంటి పరిణామం ఏంటంటే లోకేష్ గారు ఢిల్లీ వెళ్ళి నరేంద్ర మోడీ గారిని కలిసినటువంటి మరుసటి రోజే ఇవన్నీ వచ్చేసినాయి. బై డిఫాల్ట్ Bail కానీ లేదంటే మిగతా వాళ్ళకి సంబంధించినటువంటి అంశాలు కానీ ఇవన్నీ కూడా, అంటే వాళ్ళు arrest అవుతారు అనుకున్నప్పుడు arrest కూడా కాల, వాళ్ళు arrest కాకపోవడం. తర్వాత ఇప్పుడు నాకు రెగ్యులర్ Bail ఇవ్వండి అని చెప్పేసి మిథున్ రెడ్డి గారు Petetion వేశారు.
ఎందుకని సార్ మామూలుగా అదే టైంలో ఇట్లా ఎందుకు జరిగింది అనుకోవచ్చు?
ఢిల్లీ పెద్దల యొక్క ప్రమేయం ఉందని చెప్పి మొదటి నుంచి అనుకుంటున్నాం కదా. ఈ లిక్కర్ స్కామ్లోనే కాదు, ఇప్పుడు ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు పన్నెండు సంవత్సరాల నుంచి Bail మీద ఉండటానికి కారణం కూడా ఢిల్లీ పెద్దల ఆశీస్సులు అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, తెలుగు ప్రజలందరికీ ప్రపంచవ్యాప్తంగా తెలిసినటువంటి నగ్న సత్యం అది.
ఎస్ అయితే అవును అవును.
మరి ఢిల్లీ వెళ్ళి ఢిల్లీ పిలిపించుకున్నారు లోకేష్ గారిని, ఎవరు? నరేంద్ర మోడీ గారు. మరి ఎందుకు పిలిపించుకున్నారు అని అంటే ఎవరికి తెలియదు, వాళ్ళిద్దరే మాట్లాడుకున్నారు. కానీ జరిగినటువంటి పరిణామాలు ఏంటి, ఈ భేటీ జరిగినటువంటి మరుసటి రోజే డిఫాల్ట్ Bail వాళ్ళ ముగ్గురికి వచ్చింది. తర్వాత రెగ్యులర్ బెయిల్కి మిథున్ రెడ్డి గారు అప్లై చేశారు. మిగతా వాళ్ళు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు నాకు వెన్ను నొప్పి ఉంది, నాకు కింద పనుకోలేకపోతున్నాను, నాకు ఆరోగ్యం బాగలేదు, నాకు Bail ఇవ్వండి అని ఆయన Bail Petetion వేశారు. మరోవైపు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కుమారుడు మోహిత్ రెడ్డి అలాగే భార్గవ్ రెడ్డి, సజ్జల రామకృష్ణ కుమారుడు, వాళ్ళిద్దరు arrest అవుతారు అనుకుని ఇంతవరకు arrest కాలేదు.
ఎస్,
మరి ఈ పరిణామాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి.
అవును.
ఈ ఈ ఈ పరిణామాలన్నింటినీ మనం అబ్జర్వ్ చేస్తే, ఒక చోట చేర్చి చూస్తే, మరి ఢిల్లీ వెళ్ళిన తర్వాత, ఢిల్లీ పిలిపించుకున్న తర్వాత లోకేష్ గారిని నరేంద్ర మోడీ గారు ఏం చెప్పుంటారు అనేది ప్రత్యేకంగా మనం చెప్పవసరం లేదు.
ఓకే, అంటే దీని గురించి డిస్కస్ చేశారు. ఒకవేళ Bail ఇవ్వమని కావచ్చు, సో వాళ్ళకి రిలీఫ్ ఇవ్వాలన్నట్లుగా.
లోకేష్ గారు ఏం చెప్ లోకేష్ గారు ఏం చెప్తున్నారు? ఈ కేసు గురించి అసలు ప్రస్తావన రాలేదు మా ఇద్దరి మధ్య అని చెప్తున్నారు. కేవలం ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి అభివృద్ధి, ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ప్రాజెక్ట్స్, ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి అంశాలు, అభివృద్ధికి సంబంధించిన అంశాలు మాత్రమే వచ్చాయి తప్పితే ఈ దీని గురించి రాలేదు అని చెప్తున్నారు. మరి అలాంటప్పుడు మనం లేదు లేదు వాళ్ళిద్దరి మధ్య ఇదే వచ్చిందని చెప్పి మనం చెప్పలేం కదా.
ఎస్, నిజం.
కాకపోతే వాళ్ళిద్దరూ మీట్ అయ్యారు, అది కూడా పిలిపించుకున్నారు నరేంద్ర మోడీ గారు, పిలిపించుకుని మాట్లాడారు. మాట్లాడిన తర్వాత జరిగినటువంటి పరిణామాలు మన కళ్ళ ఎదురు కనిపిస్తున్నాయి. కనిపిస్తున్నప్పుడు మనం ఏమనుకోవాలి? సో ఉన్నటువంటి పరిణామాలు మనం చెప్పగలం, కానీ వాళ్ళిద్దరు ఏం మాట్లాడుకున్నారనేది మనం చెప్పలేం కదా.
అవును సార్, అవును.
మనం మనం we are not concern.
Yes sir,
చెప్తే నరేంద్ర మోడీ గారు చెప్పాలి, లేదంటే లోకేష్ గారు చెప్పాలి, వాళ్ళిద్దరూ చెప్పట్లా.
yes sir,
అలాంటప్పుడు జరిగినటువంటి పరిణామాలను బట్టి అక్కడ ఏం జరిగి ఉంటుంది అనేది ఊహించుకోవచ్చు ఎవరికి వాళ్ళే.
yes.
ఇది ఒక అంశం. రెండు ఏంటంటే పదకొండవ తారీఖు వీళ్ళు మిగతా వాళ్ళ బెయిల్స్కి సంబంధించినటువంటి Petetion కూడా తీర్పు రిజర్వ్లో పెట్టింది. అంటే పదకొండో తారీఖు రేపే. మరి కొన్ని గంటల్లో కోర్టు ఏం చెప్తుంది, అటు ఏసీబీ కోర్టు కానీ లేదా హైకోర్టు కానీ ఏం చెప్తుంది ఇప్పుడు? ఎందుకంటే విచిత్రమైన పరిణామం ఏంటంటే ఇప్పుడు వీళ్ళిద్దరు బై డిఫాల్ట్ Bail మీద వాళ్ళు విడి విడుదలయ్యారు ముగ్గురు. కానీ వాళ్ళని arrest చేయాలి వాళ్ళని అని చెప్పి కొన్ని సెక్షన్లు చెప్తూ ప్రాసిక్యూషన్ ఏమంటే ప్రభుత్వం వైపు నుంచి అడ్వకేట్స్ వాళ్ళని బయట కనుక తిరగనిస్తే కనుక సాక్షులను తారుమారు చేస్తారు, సాక్ష్యాలను తారుమారు చేస్తారు, సాక్షులను ప్రబల ప్రబలు పెడతారు, కాబట్టి వాళ్ళని మళ్ళా జైల్లో పెట్టాలి అని చెప్పి Petetion వేశారు. దాని మీద రేపు విచారణ ఉంది పదకొండవ తారీఖు.
Yes
ఇవాళ ఎంత డేటు? పది పది మరి కొన్ని గంటల్లో దానికి సంబంధించిన విచారణ, వాళ్ళ Bail మిగతా వాళ్ళు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కానీ మిగతా వాళ్ళు చాలామంది ఉన్నారు, చాణక్య అని, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనుచరులు వీళ్ళందరూ ఉన్నారు.
yes sir, అవును.
వీళ్ళందరూ బెయిల్కి అప్లై చేశారు. రేపు వీళ్ళందరికీ Bail వస్తుందా లేదా అనేది తీర్పు రిజర్వ్ చేసి పెట్టున్నారు ఎవరు? హైకోర్టు అలాగే ఏసీబీ కోర్టు రెండు కూడా. సో రేపు కాకపోతే ఎల్లుండి పన్నెండో తారీఖు కొన్ని, పదో తారీఖు కొన్ని. సో కాబట్టి రేపు ఎల్లుండి జరిగేటువంటి పరిణామాలను బట్టి ఢిల్లీలో లోకేష్ గారు నరేంద్ర మోడీ గారి మధ్య ఏం జరిగింది అనే దాని మీద మరింత స్పష్టత వచ్చే అవకాశం ఉంది.
Yes sir, okay sir, thank you.